చంద్రన్న వచ్చాడు, నాయి బ్రాహ్మణులకు మంచి రోజులు వచ్చాయని టీటీడీ మహిళా క్షురకుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు నారీ శక్తి అవార్డు గ్రహీత రాధాదేవి అన్నారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో రాధాదేవి మాట్లాడుతూ, గత దశాబ్ద కాలంగా తిరుమల కళ్యాణకట్టలో పనిచేస్తున్న స్త్రీ పురుషులు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారని, గత ప్రభుత్వంలో దేవస్థానంలో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు మంచే చేస్తామని చెప్పి వారిని కార్పొరేషన్లో విలీనం చేసేందుకు ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని, సమస్యలపై పోరాడుతున్న 9 మందిని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగం నుండి తొలగించి వారికి విధులు లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం నూతనంగా ఏర్పడిన ప్రభుత్వంలో అయినా తమకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎన్నో ప్రభుత్వాలు మారాయి, పాలకులు మారారు, పాలన మారింది. నాయ బ్రాహ్మణుల తలరాతలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందన్నట్టు చెప్పిన హామీలు నెరవేర్చక ఎవరైనా ఏదైనా కావాలని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగిస్తూ చేసినటువంటి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి కళ్యాణకట్ట పనిచేస్తున్నటువంటి శురకులకి ఈ ప్రభుత్వమైనా సత్వరమే న్యాయం చేయాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే 859 మందికి 25,000 గౌరవ భృతిని ప్రకటించినటువంటి చంద్రన్న ప్రభుత్వం ఈసారి అది కూడా అమల్లోకి చేసి వచ్చే నెల నుంచి కూడా వాళ్ళకి 25,000 భృతి అందించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని కేశఖండనశాలలో ఉన్నటువంటి క్షురకులకు కూడా 25,000 గౌరవ వేతనం అందాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కళ్యాణకట్టలో ఇప్పటి వరకు ఎవరెవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని విధుల్లోకి రానివ్వకుండా వాళ్ళని అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి వాటినన్నిటికీ కూడా పరిష్కరిస్తూ గత నాయకులని చెప్పుకుంటూ వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా ఇప్పుడు ప్రక్షాళన చేస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి కూడా నేను విన్నవించుకుంటున్నాను.